SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ యొక్క వ్యూస్ని కామెంట్ రూపంలో తెలియజేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. సరే, నిన్నటి నుంచి మనం చూస్తూనే ఉన్నాము. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు మొత్తం మీద పర్యటనలు చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైనటువంటి పత్రికలుగా మనం భావించేది ఒక 3 పత్రికలు ఉన్నాయి. ఒకటి ఈనాడు, 2 ఆంధ్రజ్యోతి, 3 సాక్షి. ఈ ఈనాడు, ఆంధ్రజ్యోతి మాకేం సంబంధం లేదు, తెలుగుదేశం పార్టీ మాకు అసలు తెలియదు అనుకుంటా తిరుగుతూనే ఉంటారు. చాలా చోట్ల వాళ్ళందరూ చెప్తున్నప్పటికీ కూడా అది ఒక కరపత్రము తెలుగుదేశం పార్టీకి అని చెప్పనని మనందరికీ తెలిసినటువంటిది. అదేం పెద్ద మనమేమి దాచుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. అయితే ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు గారు వైఫల్యం చెందారు, కానీ అది ప్రజలందరికీ అర్థమైనప్పటికీ కూడా ఈ యొక్క పత్రికలకి అర్థం కాకపోవటం, ఈ మీడియా ఛానల్స్కి అర్థం కాక ఇంకా ఇప్పటికీ కూడా చంద్రబాబు గారు ఏదో మొదటిసారి పోటీ చేస్తున్నారు, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు దరిదాపు ఒక 70 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్లో ఆయనే ముఖ్యమంత్రి కింద ఉన్నారు అన్నటువంటి తరహాలో వాళ్ళు రాసుకుపోవటం, దానికి తగ్గట్టుగా వాళ్ళు రాయటం చూస్తున్నట్టుంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఇంతకుముందు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు గారే ఉన్నారనేటువంటి స్పృహలో కూడా వాళ్ళు లేరు. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు, అంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు అన్నటువంటి పద్ధతిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి 5 సంవత్సరాల్లో ఏదో ఈ రాష్ట్రం ఏదో అయిపోయిందని, ఈ దేశం అయిపోయిందని చెప్పని మాట్లాడుకుంటా లేదా రాసుకుంటా పోతా ఉన్నారు. ఇవాళ ఈనాడు వారు రాస్తారు, ఉన్నాడు ఊరికో జగన్ అని చెప్పనని ఒక బ్యానర్ హెడ్డింగ్ పెట్టుకున్నారు. దాంట్లో ఏంటంటే అభివృద్ధి పనులు చేయరట, ఎవరైనా చేస్తామని ముందుకు వస్తేనే దాడులు. ఇది రాష్ట్రంలో వైకాపా నాయకుల తీరు అని చెప్పని. యాక్చువల్గా చంద్రబాబు గారు లేదా తెలుగుదేశం పార్టీ కంటే కూడా పాపం వీరి బ్యానర్ హెడ్డింగ్లు కానీ వీరి యొక్క బాధ మాత్రం వర్ణనాతీతం. దానికి ఏం రాస్తారు, ప్రజావేదిక ధ్వంసంతో ప్రారంభమైన జగన్ ప్రభుత్వ ఏలుబడిలో 5 ఏళ్లు అరాచకమే నడిచింది. 5 ఏళ్ళు ఇంకా అయిపోలేదు ఆయనకు, ఇంకా 2 నెలలు ఉంది కదా, ఏప్రిల్ మే 2 నెలలు ఉంది. విధ్వంస బాటలోనే తమ అధినేత చూపిన విధ్వంస బాటలోనే ఆ పార్టీ నాయకులు నడుస్తూ వచ్చారు. రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేయం, ఇతరులైనా చేస్తే ఊరుకోం అంటూ ప్రతిపక్ష పార్టీల నేతలను బెదిరించి ఎక్కడెక్కడ వారిపై దౌర్జన్యాలకు దిగారు. పంచాయతీలకు కేంద్రం ఇచ్చిన ఆర్థిక సంఘం నిధులు మళ్లించి గ్రామీణాభివృద్ధికి జగన్ ప్రభుత్వం ద్రోహం చేసింది.
అసలు వీళ్ళ ఏడుపు లేకపోతే వీళ్ళ బాధ ఏంటంటే ఆ ప్రజావేదిక దగ్గర నుంచి స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఆ ప్రజావేదిక అనేటువంటిది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్. నేను ఇవాళ ఒక విషయం, మనం ప్రజలు చాలామంది మనకు అప్పుడప్పుడు అంటుంటారు, అంటే పేదవాడు కనుక ఏదన్నా ఎక్కడన్నా ఇల్లు కట్టుకుంటే గబగబా పరిగెత్తుకుంటూ వచ్చే ప్రభుత్వాలు వాళ్ళని తీసేసి ఆ ఇంటిని పడగొట్టేటువంటి ప్రభుత్వాలు పెద్దవాళ్ళకి ఎందుకు చేయవు అనేటువంటిది చాలాసార్లు మనకు వచ్చేటువంటి క్వశ్చన్లు. దానిలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లో కూర్చున్నారు. మనందరికీ తెలుసు ఆ కరకట్ట ఇల్లు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్. దానికి ముందర ఇదే మన దేవినేని ఉమా గారే దానికి నోటీసులు కూడా పంపించి ఆ కన్స్ట్రక్షన్ ఎప్పుడైనా మేము ఇక్కడ ఇళ్ళని అవన్నీ కూడా కరకట్ట దగ్గర ఉన్నటువంటి పడగొడతాము అని చెప్పని కూడా చెప్పారు. ఆ చెప్పినటువంటి చోట ఈయన వెళ్ళారు, ఆయన అక్కడ కూర్చున్నారు. ఆయన కూర్చున్న తర్వాత ఇదే ముఖ్యమంత్రి ఇల్లు అన్నారు. అంటే ముఖ్యమంత్రి గారే పోయేసేసి ఆ రకమైన కబ్జా స్థలంలోనో లేకపోతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లోనో కూర్చుంటే ఇక్కడ అధికారులు ఏం చేస్తారు? మరి ఈయన ఏమనాలి ఇప్పుడు? ఇందాక అక్కడ ఆయన ఏమని చెప్పారంటే, గత ప్రభుత్వంలో అంటే ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో ఏలుబడిలో అరాచకమే నడిచింది అంటున్నారు. అధినేత చూపిన విధ్వంసం బాటలోనే ఆ పార్టీ నాయకులు నడుస్తూ వచ్చారు అని చెప్పారు అంటున్నాడు. మరి అసలు నిజంగా ఇది ఎవరికి వర్తిస్తుంది? కరకట్ట ఇల్లు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లో ఒక ప్రైవేటు వ్యక్తికి సంబంధించినటువంటి దాంట్లో అద్దెకుండి కాసేపు ఏమన్నా నా సొంతే అని చెప్పని, లేకపోతే నేనేమన్నా నాకేం తెలియదని చెప్పనని రకరకాలమైనటువంటి అభినయాలు చేసుకుంటా ఈ రోజు కూడా దాని యొక్క స్థితి పరిస్థితి ఆయన అద్దెకున్నాడా, ఆయన సొంతమా, లేకపోతే అది ప్రభుత్వందా, ఇప్పటివరకు తేలకుండా ఆయన పరిస్థితిని పెట్టినప్పుడు దాన్ని ఏమంటారు? దానికి ఆనుకుని కొన్ని కోట్ల రూపాయల ఖర్చుతోటి ఏదో ప్రజావేదిక అని చెప్పని రక్షిస్తే నిర్మిస్తే అది కూడా ఒక రకమైనటువంటి సెట్టింగ్. మన సినిమా సెట్టింగ్లు చూస్తారే, కోట్లలో ఖర్చు పెట్టి అన్ని సినిమా సెట్టింగ్లే ఈయన చేసినవన్నీ. ఆ ప్రజావేదిక చేస్తే అసలు ఇట్లా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లో కనుక ప్రభుత్వమే కూర్చుని రేపు పొద్దున నేను వచ్చి ప్రతి మీటింగు కనుక ఈ ప్రజావేదికలో పెట్టుకుంటే ప్రజలకి నేను ఎటువంటి మెసేజ్ ఇస్తాను? అంతే కదా. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లో కూర్చుని మీరేమైనా మీటింగ్లు పెడతారు, మీరేమైనా ఇవి చేసుకుంటారు, మేము ఎక్కడో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లో ఒక కాంప్లెక్స్ కట్టుంటే మీకు ఏంటని ప్రజలు అడగరా? ఆ ఉద్దేశంతో ప్రజావేదికని ఆయన తీసేయటం జరిగింది. అది ధ్వంసం అయిపోయింది, బాధ. అందులో తిన్నదాన్ని తక్కువ ఏమన్నా ఏంటో మనకు తెలియదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆయన అడుగుతుంది, పంచాయతీలకు కేంద్రం ఇచ్చిన ఆర్థిక సంఘ నిధులు మళ్లించి గ్రామీణాభివృద్ధికి జగన్ ప్రభుత్వం ద్రోహం చేసింది. అండి పంచాయతీ దీంట్లో సబ్జెక్టు కరెక్షన్ తెలిసింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు విద్యుత్ బకాయిలు పెట్టేసి వెళ్ళిపోయారండి ఈ సర్పంచుల పంచాయతీలన్నిటికీ కూడాను. సర్పంచులకు కూడా అప్పటి రోజుల్లో ఎట్లుందో మీకు అందరికీ తెలుసు. అసలు ఈ సర్పంచుల సంఘం వాళ్లే మాకు ఎన్నికలు జరపండి అని చెప్పనని కూడా చంద్రబాబు గారి టైంలో వెళ్ళారు. అవన్నీ కూడా అప్పుడు జరగల. నాకు గుర్తున్నంత వరకు ఈ సర్పంచుల సంఘం వాళ్ళు 2018లో కంటెంప్ట్ పిటిషన్ కూడా హైకోర్టులో ఫైల్ చేసినట్టుగా నాకు గుర్తు, సబ్జెక్టు కరెక్షన్. అయితే అవన్నీ జరగలేదు. 2019లో మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతన వీటన్నిటికీ కూడా ఎన్నికలు అవన్నీ జరిగినాయి. అయితే ఈ పంచాయతీలకి విద్యుత్ ఇవన్నీ బకాయిలన్నీ కూడా పెట్టేసేసి ఈయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఇంకా అప్పుడు ఏం చేశారంటే, మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వీటన్నిటిని కూడా ఎక్కువ భాగము మొత్తం మీద ఈ యొక్క కరెంటు బిల్లులు పేమెంట్లు ఇవన్నీ చేసుకున్నారు. ఈయన కరెంటు ఛార్జీలు నేను పెంచలేదంటాడు, కానీ పెంచకుండా ఈ యొక్క పీపీఏలు, ఈ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు చేసుకోవటం, మనకు ఉన్నటువంటి విద్యుత్ మిగులుంటే కూడా ఒక రకంగా ఆయన ఎక్కువ రేట్లు పెట్టి కొనటం, వీటితోటి విద్యుత్ డెస్కమ్కి వాటికి పేమెంట్లు చేయకపోవటం, దరిదాపుగా సబ్జెక్టు కరెక్షన్ ఒక 60,000 కోట్ల రూపాయల వరకు కూడా అటు ఇటుగా బాకీలు అయిపోయినాయి, అప్పులు అయిపోయినాయి. దాంతో కేంద్ర ప్రభుత్వం కూడా కొంత సిస్టమ్ మార్చేసేసి వాళ్ళు ఎప్పుడైతే మీరు ఇవన్నీ తీర్చకపోతే కుదరదు అనటంతో ఈ టాపప్ ఇవి చేసుకుంటూ వచ్చారు. అంతకుమించి పంచాయతీల గురించి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమీ ఇబ్బంది లేదు అక్కడ. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బుల్ని ఈ యొక్క విద్యుత్ ఛార్జీలకి ఇచ్చేశారు. అంతకుమించి ఇది మనకి నష్టమేమి చేయలేదు. కాకపోతే వీరు రాసుకుంటారు, అది మనం చేయగలిగింది లేదు. ఇంకోటి ఏంటంటే అధ్వాన్నమైన రహదారులు, మురుగు కాలవలు, తాగునీరు, ఇలా అనేక సమస్యలతో ప్రజలు సీఎం జగన్ కష్టాల్లోకి నెట్టేశారు. కాబట్టి ఈ రోడ్ల గురించి మళ్ళా చెప్తా ఉన్నాను. ఈ రోడ్ల కోసం అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు 2013లో తర్వాతన ఆంధ్రప్రదేశ్లో రోడ్లకి ఎక్కువగా ఖర్చు పెట్టినటువంటిది లేదండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతన ఈ రోడ్ల మీద పూర్తిగా ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఎటువంటి కాన్సన్ట్రేషన్ చేయలే. ఈయన ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేటువంటిది ఒకటి పెట్టి 3,000 కోట్ల రూపాయలని ఈయన అప్పుగా తీసుకున్నారు రోడ్లు వేయాలి అని. దానికి ఒక జీవో కూడా ఇష్యూ చేశారండి 2018లోనే. అప్పటికి ఏమని రాశారంటే ఆల్మోస్ట్ 14,801 కిలోమీటర్ల రహదారులన్నీ పాడైపోయినాయి, వాటి నుండి మరమ్మతులు కానివ్వండి ఇవి కానీ ఏవి చేయాలన్నా కూడా మనకి డబ్బులు అవసరమో అని చెప్పనని ఆ రోజున అప్పు తీసుకొచ్చారు. ఆ తర్వాత ఎలక్షన్స్ రావడంతో 3,000 కోట్ల రూపాయలని పసుపు కుంకుమకి ఇచ్చేసేసారు. ఆయన ఖర్చు పెట్టింది ఎంత అనేటువంటిది రోడ్లది కనుక చూస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ ప్రతి చోట కూడా సిమెంట్ రోడ్లు అవి వచ్చేసినాయండి. ఒకప్పుడు మన వాళ్ళ నీళ్ళల్లోకి పోయి, ముఖ్యంగా మన జన సైనికులు వాళ్ళు సెల్ఫీలు తీసుకోవటం అక్కడ చూసేసి చేశారు. అయితే 5 సంవత్సరాల్లో వేయకపోవటం ఒకటి చంద్రబాబు గారిది అయితే, రెండోది ఇంకోటి ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఈ వర్షాలు కురవటం బిగినైందండి. బ్రహ్మాండమైనటువంటి వర్షాలు. ఆ వానదేవుడికి కూడా ఈయన ఇష్టం ఉన్నట్టుంది ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంటే. అందుకే నేను కూడా కాసేపు ఆంధ్రప్రదేశ్కి వస్తానని చెప్పిన వెరీ బ్రహ్మాండమైనటువంటి వర్షాలు వచ్చినాయి. మన చంద్రబాబు గారి సమయంలో మనందరికీ తెలుసు కరువు కాటకాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఎవరన్నా కరువు కాటకాలు చూసుకోవాలంటే చంద్రబాబు గారి సమయం చూసుకోవాల్సిందే. లేదు జగన్మోహన్ రెడ్డి గారు లేదా రాజశేఖర రెడ్డి గారి సమయం చూడాలంటే ఆ వర్షాలు ఆ యొక్క రకమైనటువంటి ఇది బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ రకంగా ఎప్పుడైతే విపరీతమైనటువంటి వర్షాలు ఇవి వచ్చినాయో దానివల్ల కూడా రోడ్లు కొంత ఇబ్బంది బాగా డ్యామేజ్ అయిన మాట వాస్తవం. అయితే వాటిని అప్పటికప్పుడు వేసే కంటే కూడా ఈయన ఏం చేశాడంటే కొత్త సిస్టమ్ లాగా మొత్తం రోడ్లని ఒక సిస్టమేటిక్గా వెళ్ళాడు. అయితే ఈయన మొదట రోడ్ల మీద పెట్టేదానికంటే కూడా ఈ సంక్షేమ పథకాలు, ఈ అభివృద్ధి మీద పెట్టాడు. ఎక్కువగా ఇక ఈ స్కూల్స్ని కన్స్ట్రక్షన్ చేయాలా, ఆసుపత్రులను కన్స్ట్రక్షన్ చేయాలా, ఈ పోర్టులను కన్స్ట్రక్షన్ చేయాలి, లేకపోతే మిగతా సంక్షేమ పథకాలకి అమలు చేయాలి, వీటి మీద పెడుతూ ఒక ఫేస్ వైజ్గా రహదారులు కూడా చేస్తూ వచ్చారండి. ఇవాళ రోజున చాలా వరకు చాలా సిమెంట్ రోడ్లు వచ్చినాయి మనకి, చాలా చోట్ల కూడా అయిపోయినాయి. ఇంకా మొత్తం అయిపోయినాయి లేకపోతే ఏమీ లేదని చెప్పలేము. కానీ 5 ఏళ్లలో చేసినటువంటి అభివృద్ధిని మీరు చూడండి. 5 ఏళ్లలో చంద్రబాబు గారు డబ్బులు ఏ రకంగా తీసుకొచ్చాడు, ఎన్ని అప్పులు చేశాడు, ఇప్పుడు ఏంటనేది మీరు చూడాలి. రెండోదండి ఇంకొకటి వీరి బాధలు చూసిన ప్రతిపక్ష తెదేపా నేతలు కొందరు వ్యక్తులు తమ సొంత నిధులతో పనులు చేసేందుకు ముందుకు వస్తే వైకాపా నేతలు అడ్డుకున్నారటండి. అంటే కొంతమంది రోడ్లు వేస్తామని చెప్పని వచ్చారంటండి, ఇంకో కొంతమంది ఏదో చిన్న చిన్నవి చేస్తామని చెప్పనంటే వచ్చారట. దీనికి మనం ఆశ్చర్యం ఏంటంటే ఊరూరా ఇది అయిపోయిందండి. బిందె నీళ్ళు ఇప్పించండి అని చెప్పనని అప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేశారండి. ఎందుకంటే మీకు తెలుసు కదా వేసంకాలం, రేపు మేలో ఎలక్షన్స్ వస్తాయి, అప్పటికి మీకు త్రాగునీరు మీదట ఇబ్బంది ఉంటుంది. నిన్న బెంగళూరులో అంత జరిగిందండి, మనం చూసాం. తర్వాత ఇవాళ తెలంగాణలోనూ కూడా నీటి గురించి కొంచెం ఎద్దడి బిగినైంది. కానీ అవన్నీ మాకేం పట్టవండి, మాకేం పట్టవు. కానీ వేసవి ప్రారంభంలోనే ప్రజలు తాగునీటికి అల్లాడుతున్నారు. అదేంటండి వేసవి ప్రారంభంలోనే అని చెప్పనంటే ఇదేమన్నా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు చెప్పగారినట్టుగా సముద్రాన్ని నేను కంట్రోల్ చేస్తా, అమరావతిలో ఉష్ణోగ్రతను కంట్రోల్ చేసేస్తాను, 45 డిగ్రీల కంటే కూడా తక్కువ తీసుకుని వస్తాను అంటానికి పాపం జగన్మోహన్ రెడ్డి గారికి అవన్నీ తెలియవండి. అందువలన నిజమే వేసవి ప్రారంభమైతే తాగునీటికి కటకటలాడుతుంది, దానికి డెఫినెట్గా ప్రభుత్వం చేయాల్సినటువంటివి చేస్తాయి, అంతే కదా. రెండోది, బిందెడు నీళ్లు ఇప్పించండి మహాప్రభో అంటే అప్పుడే ఖాళీ బిందెలు పట్టుకుని జనం వచ్చేస్తున్నారటండి. వేసం వచ్చింది కరెక్టే, కానీ అప్పుడే ఇంత జరగట్లేదండి. ఎక్కడ కూడా నీటి ఎద్దడి ఎక్కడన్నా ఉంటే డెఫినెట్గా దాన్ని పరిష్కారం ప్రభుత్వం చేస్తుంది. కానీ వీళ్ళు ఏడ్చేస్తున్నంత మాత్రం ఎక్కడ లేదు. వీళ్ళు ఇంకా బాగా ఏడ్చేదేదో ఆ హైదరాబాద్లో కూర్చుని ఏడవకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఏడిస్తే కాస్త కొన్ని నీళ్ళన్నా మనకి అవకాశం ఉంటుంది, అదే అవకాశం లేదు మనకి ఇప్పుడు. ఇంకొకటి ఏంటంటేనండి, ఊరూరా అరాచకాలే. రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్ ఎంపీ ల్యాండ్స్ నుంచి ఇచ్చిన 5 లక్షల నిధులతో వైఎస్ఆర్ జిల్లా బద్వేల మండలంలో చేపట్టిన ఆర్ఓ ప్లాంట్ అని పనులని వైకాపా మహిళా నేత ఎవరో వద్దన్నారటండి. ఆయన పాపం ఎన్నికలు వచ్చేటప్పటికి 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు అండి, మళ్ళీ 30 కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నాడు, 5 కోట్ల రూపాయలు ఏమన్నా తెలుగుదేశం పార్టీకి ఇచ్చాడు, 10 కోట్ల రూపాయలు ఏమన్నా అక్కడ ఏదో మన జనతాదళ్ వాళ్ళకి ఇచ్చాడు. కానీ ఇక్కడ మాత్రం ఆయన 5 లక్షల నిధులతోటి వైఎస్ఆర్ జిల్లా బద్వేలు మండలంలో ఆర్ఓ ప్లాంట్ని ఏర్పాటు చేస్తే ఆమె ఎవరో వెళ్ళిపోయేసేసి అది చేయటానికి లేదంట, ఆ స్థలం కబ్జా చేద్దాం అనుకుందట. వీళ్ళు మాట్లాడేది మనం ఒకసారి ఆలోచించండి మీరు కూడాను. ఇంకొకటి, పశ్చిమ గోదావరి జిల్లా, ఇది చాలా ఇంపార్టెంట్. పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు నియోజకవర్గం కొమడవోలు చోదిమెళ్ళ జగనన్న లేఅవుట్లోని 6,000 ఇళ్ల పునాదుల్లో మెరక చేసేందుకు పేదలు దగ్గరలోనే మట్టి తవ్వకాలు చేపట్టారండి. ఇక్కడ మొత్తం మీద మీరు ఒకటి ఒప్పుకోవాలండి. నేను అంటుంది ఏంటంటే, దెందులూరు నియోజకవర్గం కొమడవోలు చోదిమెళ్ళ జగనన్న లేఅవుట్లలోని 6,000 ఇళ్ల పునాదుల్లో, అంటే 6,000 ఇళ్ళు మొత్తం మీద అక్కడ ఇచ్చారు కదండి. పాప తెలియక వీటింటి రాసి కూడా వీళ్ళకి అనుకుంటారు అదేదో రాశాం కదా అనుకుంటారు. కానీ నిన్నటిదాకా ఎక్కడున్నాయి జగనన్న లేఅవుట్లు, జగనన్న కాలనీలు అన్నారు, లేకపోతే ఏమన్నా ఇళ్ల పట్టాలన్నారు, ఏమన్నారు కదా, వీళ్ళే రాస్తున్నారండి. 6,000 ఇళ్ల పునాదుల్లో మెరక చేసేందుకు మట్టి కోసం అని చెప్పనని వాళ్ళు వెళ్ళారటండి. అప్పుడే దీన్ని బట్టి మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు చెప్పేది ఎంత అబద్ధము అనేటువంటిది మీరు ఒక్కసారి చూసుకోవాల్సి వస్తుందండి. ఎందుకంటే ఇవాళ రోజున మనం 30 లక్షల ఇళ్ల పట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు మన మహిళా సోదరమణులకి ఇచ్చారు. ఇస్తే వీళ్ళు ఏమని చెప్పారు నిన్నటిదాకా, ఎక్కడిచ్చారని చెప్పనని, అక్కడేదో నీళ్లు ఉన్నాయని చెప్పనని, ఆ కాలనీలు అవే ఆ కాలనీలు అని చెప్పనని, ఈ రకంగా మాట్లాడినటువంటి బ్యాచ్ ఇవాళ రోజున ఏమంటున్నారు, 6,000 ఇళ్ళకి ఈ రకమైనది. దానికి ఆల్రెడీ ఇది కూడా చూడండి, వీటికి కలెక్టర్ అనుమతి ఇచ్చారు, ఆల్రెడీ కలెక్టర్ అనుమతి ఇచ్చారు. అయినా తవ్వకాలను ఆపేయాల్సిందని వైకాపా నేతలు గొడవ చేశారు. ఒక్కో లారీ మట్టికి 500 రూపాయలు చొప్పున తమకు కప్పం కట్టాలని పట్టుబట్టారు. ఏమండి, కలెక్టర్ గారు పర్మిషన్ ఇచ్చేశారు, వీళ్ళే చెప్తున్నారు 6,000 ఇళ్ల కోసం అని చెప్పనని, మట్టి కోసం ఇచ్చేశారు అని చెప్పని చెప్తున్నారు. ఎవడో వచ్చారట, వాడు 500 రూపాయలు లారీకి అడిగారట. వీళ్ళు వెళ్ళి చూసి వచ్చారు, వీళ్ళు రాస్తారు. అంటే దీన్ని బట్టి మనకు రెండు తెలుసుకోవాలి. ఒకటి, collector has given the permission. Number 2, 6,000 ఇళ్ళు కట్టడానికి రెడీగా ఉన్నాయి. ఈ రెండు కూడా వాళ్ళ దగ్గర నుంచి మనం అర్థమైపోతుంది. తర్వాత ఉందండి ఇంకా ఇవాళ ఈ రెండో దాంట్లోనే మెయిన్ దాంట్లోనే ఇంకొకటి కూడా ఉందండి ఇవాళ. అదేంటంటే తెదేపా అభ్యర్థుల తుది జాబితా విడుదల. నిజంగా తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు ఇది బీసీల పార్టీ అన్నారు. నాకు తెలిసినంతవరకు అప్పటి రోజుల్లో చాలామంది మనమే చెప్పచ్చు, యనమల రామకృష్ణుడు గారు ఇప్పుడు ఉన్నారు కదా, ఎర్రం నాయుడు గారు, ఇట్లా చాలామంది పెద్ద అప్పటికి వీళ్ళందరూ కూడా చాలా యంగ్ ఏజ్ నుంచి ఎమ్మెల్యేలు అయిపోయి పెద్ద పెద్ద ఇదిలోకి వచ్చారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ నిన్న ఆవిర్భావ సభ కూడా జరుపుకుంది. ఆ ఆవిర్భావ సభ తర్వాతన ఇవాళ వీళ్ళు వేసినటువంటి లిస్టు ప్రకారం చూస్తేనండి, వాళ్ళు చెప్పినట్టు ప్రకారమే సామాజిక కోణంలో కనుక చూస్తే 144 అసెంబ్లీల్లో 17 లోక్సభలకి ఇది పోటీ చేస్తున్నారు. వాటిల్లో ఇప్పుడు ఇవాళ రోజున డిక్లేర్ చేసిన వాటిల్లో బీసీలకు 34, ముస్లింలకు 3, ఎస్సీ 25, వైశ్య 2, వెలమ బలిజ 1 ఒక్కొక్క సీటు, ఎస్టీ 4, కాపు 10, కమ్మ 32, రెడ్డి 27, క్షత్రియ 5 చొప్పున ఇచ్చారండి. వీళ్ళు సామాజిక బాధ్యతగా మాట్లాడతారు మన యొక్క చంద్రబాబు నాయుడు గారు. మీరు ఒక్కసారి చూడండి, ఒకే సామాజిక వర్గానికి ఈయన 32 సీట్లు ఇవ్వటం జరిగింది. అయితే ఈయనలో ఉన్న చాకచక్యం ఏంటంటే అన్ని ఇటు నుంచి ఇస్తే బాగోదు కదా, వారు రాశారండి పెద్దపీట బీసీలకి అని. అది తెలుగుదేశంది. ఎందుకంటే మీరు మొత్తం కలుపుకోవడం మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ మీకు ఈయన పార్టీలే కదండి బీజేపీ వాళ్ళకి 6 సీట్లు ఇచ్చారండి ఎంపీ సీట్లు. అందులో 3 కమ్మ, ఒక రెడ్డి, ఒక వెలమ, ఒక క్షత్రియ అండి. దీన్ని బట్టి మీరు చూడండి. ఇక నెక్స్ట్ పార్లమెంటు సీట్లకు వచ్చేసేసి 6 చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారండి, ఎస్సీ 3, రెడ్లు 4, కమ్మ 4 అండి. మొత్తం కమ్మాస్కి పార్లమెంట్ సీట్లు ఎన్ని ఇచ్చినట్టు అయిందండి? బీజేపీ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి 7 కమ్మవారికి ఇచ్చారండి, 4 రెడ్లకి ఇచ్చినట్టు అయింది, 4 + 1 బీజేపీ వాళ్ళు ఇచ్చారండి, 5 ఇచ్చినట్టుగా అయిందండి. అంటే నేనేమంటున్నానంటేనండి, ఇవాళ రోజున సామాజిక న్యాయం చేయాలి అని చెప్పని అడుగుతున్నామండి. ముఖ్యంగా అన్ని సామాజిక వర్గాలకి కూడా అవకాశాలు కల్పించండి అని చెప్పనని మనం అడుగుతూ ఉన్నాం. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే తన పార్టీ బీసీల పార్టీ అంటారు. అసలు ఆ బీసీలదే కనిపించదండి. అయితే నేను ఒక్కటే కంపారిజన్ మీకు ఇచ్చేసేస్తే అన్నాను, ఎందుకంటే సమయం కూడా లేదు కాబట్టి. <clears throat> Jaganmohan Reddy గారు కూడా పార్లమెంటు సీట్లలో 25 పార్లమెంటు సీట్లలో సరే రిజర్వేషన్స్ అది తీసేస్తే 20 సీట్లలో నుండి 11 బీసీలకి ఇచ్చారండి, 3 కాపులకి ఇచ్చారండి, 3 కాపులకి ఇచ్చారు. మరి సామాజిక న్యాయం ఎవరు చేసినట్టు అవుతుందండి? చంద్రబాబు గారు బీసీలకి 6 ఇచ్చారండి, తర్వాత కాపులకి అయితే ఒక్కటి కూడా ఇవ్వలేదండి. కానీ ఆయన కాపులకి కాపు కాసేది ఎవరు అంటే చంద్రబాబు గారు. రిజర్వేషన్లు ఇవన్నీ అయిపోయినాయండి, అవన్నీ అయిపోయినాయి. లాస్ట్ ఎలక్షన్స్లో రిజర్వేషన్లు కాపులు అన్నీ అయిపోయి ఈసారి కాపులకి ఒక్కళ్ళకి కూడా ఇవ్వలేదు. ఇప్పుడు మన కాపు సోదరులు కూడా ఇది కూడా చూసుకోవాలి. మరి ఆయన ఇచ్చింది బీసీలకి వచ్చేసేసి 6 ఇచ్చారండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి 11 ఇచ్చి కాపులకు కూడా ముగ్గురికి ఇచ్చివ్వటం అనేటువంటిది జరిగిందండి. ఇక కాపులకి 25 అసెంబ్లీ సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఈయన మొత్తం కూటమి 21 సీట్లు ఇచ్చిందండి. ఆ 21లో ఈయన కాదండి ఎక్కువ ఇచ్చింది, ఈయన కంటే కూడాను <clears throat> మన పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ సీట్లు ఇచ్చారండి. ఆయన బీసీలకు మాత్రం ఇద్దరికే ఇచ్చారండి. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్రంలో మీరందరూ ఆలోచించాల్సింది ఒకటి ఉందండి. ఇవాళ ఈ కులాలు మతాలు లేకపోతే వీటన్నిటిని రెచ్చగొట్టి ఇంకేదో ధర్మాలు లేకపోతే ఏదన్నా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే దాన్ని తీసుకొచ్చేసేసి కులానికో దానికి ఇచ్చేసి ప్రభుత్వానికి అంటగట్టడాల్ని మీరు ఇంకొకసారి జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశాడు. ఇంకా ఏం చేయాలి ఆయన, ఇంకా ఏం చెప్తే అవి చేస్తాడని నాకు నమ్మకం ఏంటనేది ఒకసారి ఆలోచించండి. నెంబర్ 1. నెంబర్ 2, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలకు వచ్చాడు. 5 సంవత్సరాలలో నిన్న ఒకే ఒక్క ఎగ్జాంపుల్ తోటి ముగిస్తున్నా. 5 సంవత్సరాల్లో ఆయన అప్పులు చేశాడు అంటారు. చంద్రబాబు గారు అప్పులు చేశారు, వాళ్ళ నరేంద్ర మోడీ గారు అప్పులు చేశారు, ప్రతి రాష్ట్రం అప్పులు చేసింది. ఇదేమి <clears throat> ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క దేశం కాదు, ఏదో మనం అంతా కూడా బ్యాంకుల్లో దోచుకున్నటువంటి వాళ్ళు కూడా పార్లమెంట్లో పోటీ చేస్తారు, వాడి వల్ల బ్యాంకులు దెబ్బతిన్నాయి. కానీ ఈ అప్పుల వలన, ప్రభుత్వాలు చేసేటువంటి అప్పుల వలన దేశం ఎక్కడికి పోదండి, రాష్ట్రాలు ఎక్కడికి పోవు. ఆ బ్యాంకులు పోయినాయి, మనం పోయినాం. ఇక కొంతమంది అంటుంటారు మా ట్యాక్స్ కట్టిన డబ్బులు అంటుంటారు. మీ ట్యాక్స్ కట్టిన డబ్బులన్నీ ఆ బ్యాంకులో వాళ్ళు ఎత్తుల్లో వేస్తే అవన్నీ వాళ్ళు ఎత్తుకుపోయారు. ఒక పింఛన్లదే చెప్పేస్తున్నారండి. పింఛన్లకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి 3,000 రూపాయల యొక్క పింఛన్ ఈ దేశంలో ఏ రాష్ట్రము ఇవ్వట్లేదండి. 24,000 కోట్ల రూపాయల పింఛన్ల కోసం ఖర్చు పెడుతున్నటువంటి ఏకైక రాష్ట్రం మనదే, అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం అండి. చంద్రబాబు గారు 4 సంవత్సరాల 10 నెలల వరకు కూడా ఇచ్చింది 1000 రూపాయలండి. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎప్పుడైతే 2000 ఇస్తానన్నాడో ఆయన 2000 చేశాడో, అది చివరి 2-3 నెలల్లో. అయితే ఇవాళ వచ్చేసి నేను 4000 పింఛన్ ఇస్తాను అంటున్నాడు. మీరు ఇవన్నీ చూసి నమ్మాలా వద్దా ఆలోచించండి. అప్పులు చేసి ఆ రోజున ఆయన ఏం చేశాడు, ఈయన అప్పులు చేసి ఇవాళ ఒక పింఛన్లకే 24,000 పర్ ఇయర్ అంటే దరిదాపుగా మనకి 120 లక్షల 120 కోట్లు ఇవాళ రోజున ఓన్లీ పింఛన్లకే ఇచ్చినటువంటి ఇది చూడండి మీరు. కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా జాగ్రత్తగా ఈ ఎన్నికల్లో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. Do and die అని చెప్పనని ఇవాళ తెలుగుదేశం పార్టీ కానివ్వండి, వాళ్ళు దానికి సంబంధించినటువంటి అనుయాయులు కానివ్వండి, పత్రికలు కానివ్వండి, పచ్చ మీడియా కానివ్వండి, వీళ్ళందరూ ట్రయల్స్ చేస్తున్నారు. ఈసారి రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత మాత్రం ప్రజలదే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సామాజిక సమీకరణలో మా బ్రాహ్మణులకు కూడా ఒకటి ఇచ్చాడండి. కాబట్టి తప్పనిసరిగా అన్ని సామాజిక వర్గాలు కూడా జాగ్రత్త పడి ఈసారి రక్షించుకుంటేనే నెక్స్ట్ ఎలక్షన్స్లో మీకు ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం ఉండొచ్చు, లేదా మీకు పింఛన్లు ఉండొచ్చు, లేకపోతే మీ అమ్మఒడి రావచ్చు, లేకపోతే మనకి ఇవేవి ఉండవండి. ఊరికి నేను పథకాలు ఇస్తానంటాడు. కళల పథకం కూడా ఒకటి కొత్తది పెట్టేట, ఆ కళల పథకంలో మనందరం ఉండాల్సి వస్తుంది.